ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే మోస్ట్ వైలెంట్ సినిమాగా నిలిచింది మార్కో. ఉన్ని ముకుందన్ హీరోగా నటించిన ఈ సినిమా మలయాళంలో విడుదలైంది. జనతా గ్యారేజ్, బాగమతి లాంటి సినిమాలతో తెలుగులోనూ గుర్తింపు తెచ్చుకున్నాడు ఉన్ని. ఈయన హీరోగా హనీఫ్ అదేని తెరకెక్కించిన చిత్రం మార్కో. రివెంజ్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాలో వైలెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దాని గురించి చెప్పడానికి మాటలు కూడా సరిపోవు. అసలు సెన్సార్ బోర్డును తప్పించుకుని ఈ సినిమా బయటకు ఎలా వచ్చిందని చాలామంది థియేటర్లోనే అనుకున్నారంటేనే ఏ రేంజ్లో సినిమాలో హింస ఉందో అర్థం చేసుకోవచ్చు. చాలా వరకు సన్నివేశాలు చూస్తుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తోంది. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఈ సినిమా చూడొద్దని దర్శక నిర్మాతలే ప్రమోషన్స్లో చెప్పారు. దీన్ని బట్టి వాళ్ళు ఏ స్థాయిలో వైలెంట్ సినిమా చేశారో అనేది చెప్పకనే చెప్పారు. ఈ సినిమా ఓటీటీలో విడుదలైన తర్వాత కూడా కొన్ని సీన్లు కట్ చేయాల్సి వచ్చింది. ఇక శాటిలైట్లో మార్కో సినిమా ప్రదర్శించకూడదంటూ సెన్సార్ బోర్డు తీర్మానించింది. అంటే టీవీలో కూడా దీన్ని చూడలేమన్నమాట. ఇలాంటి సినిమాకు వెళ్ళాలంటే కాస్తంత ధైర్యం కూడా కావాలి. ఇప్పుడు ఈ టాపిక్ అంతా ఎందుకంటే ఈ మధ్యకాలంలో మార్కో సినిమాకు వెళ్ళి సగమైన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చాడు ఒక టాలీవుడ్ హీరో. భార్యతో పాటు ఆ సినిమాకు వెళ్ళిన ఆయన సినిమా పూర్తి కాకుండానే బయటకు వచ్చేశాడు. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, స్వయానా ఆ హీరోనే. ఎందుకు ఎవరబ్బా ఆ హీరో అనుకుంటున్నారు కదా, ఆయన మరెవరో కాదు, Kiran Abbavaram. మార్చి 14న దిల్ రూబా సినిమా విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగానే మార్కో సినిమా గురించి చెప్పాడు కిరణ్. కడుపుతో ఉన్న తన భార్య రహస్యతో కలిసి మార్కో సినిమాకు వెళ్ళానని, అయితే సెకండ్ హాఫ్ మొదలైన కాసేపటికి థియేటర్ నుండి బయటకు వచ్చామని చెప్పాడు కిరణ్. ప్రెగ్నెంట్గా ఉన్న తన వైఫ్ ఆ సినిమా చూడలేకపోయిందని, ఆ వైలెన్స్ తట్టుకోలేక థియేటర్ నుండి మధ్యలోనే వచ్చామన్నారు. ప్రస్తుతం కిరణ్ కమెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి.